హాలీవుడ్ సినిమా ప్రియులకు మిషన్ ఇంపాజిబుల్ సిరీస్ ఎంతో ప్రత్యేకం. ఇటీవల విడుదలైన ఎనిమిదో భాగం ది ఫైనల్ రికనింగ్ గురించి ఈ రివ్యూలో చూద్దాం. హాలీవుడ్ సిరీస్లలో మిషన్ ఇంపాజిబుల్కి ప్రత్యేక క్రేజ్ ఉంది. ఈ సిరీస్లో ఎనిమిదో భాగం Mission Impossible the Final Reckoning ఇటీవల విడుదలైంది. ఈ చిత్రం గురించి తెలుసుకుందాం. ఓ సీరియల్ను ప్రేక్షకులకు అలవాటుగా మార్చడం కొంచెం సులభం. కానీ అదే కథను సిరీస్ రూపంలో సినిమాలుగా చేస్తూ ప్రేక్షకులను మెప్పించడం మాత్రం కాస్త కష్టమనే చెప్పాలి. ఆ విషయంలో పాశ్చాత్య సిరీస్లు చాలావరకు విజయం సాధించాయి. అది కూడా పాతికేళ్లకు పైగా ఒకే సిరీస్లో సినిమాలు నడపడమంటే మాటలా? ఇంపాజిబుల్. కానీ ఆ ఇంపాజిబుల్ టాస్క్ని పాజిబుల్ చేసి, ప్రేక్షకులను అలరిస్తున్న సిరీస్ మిషన్ ఇంపాజిబుల్. ఇటీవల ఈ హాలీవుడ్ సిరీస్లో ఎనిమిదో సినిమాగా రిలీజ్ అయిన Mission Impossible the Final Reckoning super అనే చెప్పాలి. క్రిస్టోఫర్ మెక్ క్వారీ ఈ సినిమాకి దర్శకత్వం వహించారు. ఈసారి కథానాయకుడైన ఇథన్ హంట్ స్టంట్స్ అదరహో అనేలా ఉన్నాయి. సిరీస్లోని అన్ని సినిమాలలో ఇథన్ హంట్ పాత్రలో ప్రముఖ హాలీవుడ్ కథానాయకుడు టామ్ క్రూజ్ నటించారు. ఆయన నిజమైన సూపర్ స్టంట్స్తో ఆకట్టుకుంటారు. అందుకే ఈ సిరీస్ అంత స్పెషల్. ముఖ్యంగా ఎనిమిదో భాగంలో వచ్చే రెండు స్టంట్ ఎపిసోడ్లలో ప్రేక్షకులకు మతి పోతుందనే చెప్పాలి. సిరీస్ మొత్తం ఒకే పరమైన కథాంశంతో ఉంటుంది. కథానాయకుడు తన టీంతో కలిసి ప్రపంచాన్ని రక్షించడానికి విలువైన డాక్యుమెంట్లు, ఆయుధాలు శత్రువుల చేతుల్లోకి వెళ్లకుండా చూడడమే మిషన్ ఇంపాజిబుల్. సిరీస్ మొదటినుంచి ఒకే టీంను మెయింటైన్ చేస్తూ ఈ సినిమాలో మాత్రం టీంలోని ఓ మెంబరైన లూథర్ పాత్రను చంపేశారు. అదే ఆడియన్స్ను కొంచెం ఆలోచనలో పడేస్తుంది. ఓవరాల్గా Mission Impossible the Final Reckoning cinema action థ్రిల్లర్ను ఇష్టపడేవాళ్లకి, అలాగే ఈ సిరీస్ను ఫాలో అయ్యేవాళ్లకు విజువల్ ఫీస్ట్ అనే చెప్పాలి. So, enjoy Mission Impossible the Final Reckoning in theatres. Harikrishna Inturu మొత్తం మీద Mission Impossible the Final Reckoning action thriller ప్రేమికులకు తప్పనిసరిగా చూడాల్సిన చిత్రం. టామ్ క్రూజ్ అభిమానులకు ఇది ఒక విందు.